Friends, welcome back to my channel. నేను మీ లవ్లీ సిస్టర్ జాహ్నవిని. ఈరోజు మా చెల్లి బర్త్డే కదా ఫ్రెండ్స్. అయితే మా చెల్లికి నేను ఒక గిఫ్ట్ ఇస్తున్నా. ఆ గిఫ్ట్ ఏంటి అంటే, ఆ గిఫ్ట్ ఏంటో మీరు
Thank you అక్క.
ఓపెన్ చేయి గిఫ్ట్. మీకోసం టెడ్డి బియర్ ఇష్టమని తెచ్చా. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా గిఫ్ట్ మా చెల్లికి తెలియనే తెలియదు అసలు ఇట్లా తెస్తా.
Thank you అక్క, thank you so much. నాకు ఎంతో ఇష్టం ఇది.
లిప్స్టిక్ మొత్తం అంటుకుంది. మీ చెల్లెలకి ఎప్పుడైనా గిఫ్ట్స్ ఇచ్చారా బర్త్డే అప్పుడు? మీరు కూడా ఇచ్చి చూడండి, తన రియాక్షన్ ఎలా ఉంటుందో. తనకి ఇష్టమైనదే ఇవ్వండి. మా చెల్లికి టెడ్డి బియర్ చాలా ఇష్టం కాబట్టి నేను టెడ్డి బియర్ తీసుకొచ్చా. ఇంకా అనుకో పండగ చేసుకో.
అయ్యా.